నమస్కారం అమ్మ. రాసలీల అంటే ఏంటి? అసలు బృందావనంలో జరిగే రాసలీలలు ఎలా ఉంటాయి? వాటిని ఏమంటారు అసలు?
రాసలీల అసలు కృష్ణతత్వంలో ఏది తీసుకున్నా సరే చాలా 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 గొప్ప తత్వం అది. అది అర్థం చేసుకోవాలి అంటే పూర్తిగా, ఎందుకు అని అంటే మామూలుగా చాలామంది జనరల్గా ఏంటి అంటే నవ్వులాట కింద అనిపించే చూస్తారు. ఎలా అంటే ఇప్పుడు సపోజ్ చూడండి, గోపికలకి వస్త్రాపహరణం చేయడం కానీ, ఈ రాసలీల కానీ, పదాలు వాళ్ళకి ఎలా అనిపిస్తాయి అంటే చాలా తక్కువ. ఎందుకంటే మనం అంత గొప్పగా ఎదిగితే తప్ప గొప్పతనం గురించి అర్థమవుదు కాబట్టి. అందుకనే తప్పకుండా ఇక్కడ చేయాల్సింది ఏంటి అంటే కృష్ణుడితో ఉపాసన, అంటే కృష్ణుడిని పూర్తిగా ఆరాధించే ప్రక్రియ ఏదైతే ఉందో ఆ ప్రక్రియలోకి వెళ్తే తప్ప మనం ఆ రాసలీల అన్నదాన్ని అర్థం చేసుకునే స్థితి మనకు ఉండదు. ఇక్కడ రాసలీల అంటే అర్థం ఏమిటి అని అంటే చాలా ఇద్దరిద్దరు ఆడవాళ్ళ మధ్యలో కృష్ణుడు ఉండి ప్రతి ఇద్దరు ఆడవాళ్ళ మధ్యలో కోలాటం ఆడుతూ మనకు చూపిస్తారు, దాన్నే రాసలీల అని పిలుస్తారు. కానీ దాని అర్థం ఏమిటి అని అంటే అంగన అంగన మధ్యలే మాధవ, అంటే ఇద్దరు ఆడవాళ్ళ మధ్యలో ఎవరున్నారట?
మాధవుడు.
మాధవుడు ఉన్నాడు. ఆ ఇద్దరు ఆడవాళ్ళు అంటే అర్థం ఏమిటి అంటే మనకి బోల్డన్న ఆలోచనలు, మనం చూస్తే ఒక ఆలోచన తర్వాత ఇంకోటి ఇంకోటి అలా ఆలోచించుకుంటూనే ఉంటాం. పాపం ఎప్పుడు ఆ మైండ్ని మనం ఏం చెయ్యం, ఆగం.
రిలాక్స్.
పడుకున్నా సరే మనం ఆలోచించేస్తూ ఉంటాం. కానీ ఒక ఆలోచన నుంచి ఇంకో ఆలోచనకి వెళ్తున్నప్పుడు మనకి తెలియకుండానే మన బుర్రలో చిన్న నిశ్శబ్దం ఉంటుందిట. ఆ నిశ్శబ్దం పేరే మాధవుడు. మాధవ అన్న పదానికి అర్థం ఏమిటి అంటే నిశ్శబ్దము అని అర్థం. అంటే మన బుర్రలో ఎవరైతే నిశ్శబ్దాన్ని ఇస్తారో అదే రాసలీలంటే. ఇలా వెళ్ళిపోతున్న ఏదైతే ఉందో ఆ ఆలోచనలన్నిటినీ ఆపేసి మన మైండ్కి ఒక రిలాక్సేషన్ ఇచ్చేదే రాసలీలంటే. అంటే ఎప్పుడు నిశ్శబ్దంగా ఉండడం. ఎప్పుడు నిశ్శబ్దంగా ఉంటాం నిజం చెప్తే మనకు అసలు శబ్దానికి నిశ్శబ్దానికి తేడా ఏమిటి అని చూసినప్పుడు మనకు ఆలోచనలు ఏమిటి చెప్పండి? చైనా వద్దా, చైనా వద్దా, చైనా వద్దా, అదే ఆలోచించుకుంటూ ఉంటాం. ఉందా లేదా, ఉందా లేదా. ఏంటంటే మనకి ఆ రెండింటి మధ్య ఫైటింగ్ ఎప్పుడు. నిజంగా ఈ మాధవుడు వచ్చి మన బుర్రలో కనుక చేరితే ఎప్పుడు ఎలా ఉంటాంట? కామ్గా ఉంటా అంట.
కామ్.
కామ్ అంటే ఏంటి అంటే చేస్తానంటే చేస్తా, చేయనంటే చేయను, రానంటే రాను, వస్తానంటే వస్తా, అంతే. రానా వద్దా అని మనమే దెబ్బలాడుకోకూడదు కదా. ఇప్పుడు నేను మీకు ఆన్సర్ చెప్పాలి, ఈరోజు వస్తావా అంటే వస్తాను, రాను, అంతే కదా. రెండే. వస్తానంటే వస్తాను ఆన్సర్ ఉంటుంది, రానంటే రాను ఆన్సర్ ఉంటుంది. కానీ మీకేం చెప్పకుండా నేనే వెళ్ళా వద్దా వెళ్ళా వద్దా అనుకుంటున్నాను అనుకోండి, దానివల్ల ఏం ఉపయోగం ఉంది? అది ఏదైతే మారుతుందో దాన్నే రాసలీల అంటారు. రాసలీల జరిగితే ఏమవుతుంది అంటే మన బుర్రలో ఎప్పుడు ఎలా ఉంటుందిట? కామ్గా ఉంటుంది.
ఆ కోలాటం యొక్క అర్థం కూడా అదే. ఏడుకొచ్చేసరికి ఇంకా మీరు చూస్తే ఈ బృందావనంలో జరిగే రాసలీల అంటే చాలా గొప్పది. ఏమిటి అని అంటే ఆ ప్రతి క్షణం, ఎందుకంటే అక్కడికి వెళ్తేనే తెలుస్తుంది మొత్తం ఆ బృందావనం అంతా ఎలా ఉంటుంది అంటే అక్కడ మట్టి, ఎందుకంటే దాన్ని వ్రజభూమి అని పిలుస్తారు. వ్రజభూమి అంటే అక్కడ ఉన్న ధూళికే చాలా ఇంపార్టెన్స్. జస్ట్ అక్కడ అడుగు పెడితే చాలు, ఆ మట్టి మన మీద పడితే చాలు, మన లైఫ్ అంతే పునీతమైనట్టే. దానికి ఎగ్జాంపుల్ ఏం లేదు. మామూలుగా మీరు ఎక్కడైనా చెప్పులు వేసుకోకుండా నడిచారనుకోండి, నేల ఎలా తగులుతుంది మీకు? గట్టిగా, లేకపోతే రాళ్ళు గుచ్చుకోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి.
గుచ్చుకుంటుంటాయి.
కానీ బృందావనంలో ఎప్పుడూ మీకు అది జరగదు. ఎలాంటి రోడ్డు మీద నడిచినా సరే, అది రఫ్గా ఉన్న రోడ్డు అవ్వచ్చు, ఇసుకున్న రోడ్డు అవ్వచ్చు, ఏ రోడ్డు మీద నడిచినా చాలా మెత్తగా ఉంటుంది. దానికి కారణం ఏమిటి అని అంటే బృందావనంలో వాళ్ళు ఒకే ఒక్క పని చేస్తారు. అదేమిటి అంటే మామూలుగా ఇలా మనం మాట్లాడుకుంటున్నట్టు ఏమీ మాట్లాడుకోరు. ఇప్పుడు రిక్షావాడు ఎవరో మీరు అడ్డొచ్చారనుకోండి, పక్కకి వెళ్ళు అని చెప్పడు, రాధే రాధే అంటాడు. అంతే, వాళ్ళు పక్కకి వెళ్తారు వాళ్ళు అర్థం చేసుకుని. ఏదన్నా తినాలని కనిపించారనుకో నమస్కారానికి రాధే, వాళ్ళు ఏం మాట్లాడాలన్నా రాధే రాధే అంటే అన్ని యుగాల నుంచి ఆ రాధా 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 అని చెప్పడం వల్ల ఏమవుతుంది, అలా ధారలా ప్రేమ వర్షం కురిసి ఆ భూమి అంతా మెత్తగా అయిపోయింది. అది బృందావనం అంటే. కాబట్టి అక్కడ జరుగుతున్న ప్రతి విషయానికి కూడా ఏంటి అంటే మన జీవితంలో తెచ్చే మార్పే అది. అందుకే మన భూమి మొత్తానికి అనాహత చక్రం కింద బృందావనాన్ని కొలుస్తాం. ఆ అనాహత చక్రం ఏమిస్తుంది అంటే మన గుండె ఎంత హ్యాపీగా ఉంటే మనకు అంత ఏమొస్తుంది, ఎంజాయ్మెంట్ అన్నది వస్తుంది.
ఎనర్జీ.
అంటే each and every single second ఎంత ఆనందంగా ఉండొచ్చు అన్నది మనకి బృందావనం వెళ్తే అర్థమవుతుంది. అందుకే బృందావనం అంటే మన గుండెని ఎలా మారుస్తుందిట, చక్కగా తులసి వనం, బృంద అనే తులసి మొక్క అంటే మామూలు మన దగ్గర ఉండే తులసి కాదు. ఆ బృంద అనే ఆవిడ ఆయన కోసం తపస్సు చేస్తే ఆవిడని అక్కడ ఆయన తులసి మొక్క కింద మారిస్తే అదే మొత్తం వ్యాపించి ఆ ఊరంతా ఆ వనంతోనే ఉంటుంది, తులసి వనంతోనే, ఆ బృంద అనే తులసి వనంతో. ఆ తులసి వనంలో ఉన్న ప్రతి ఆకులోనూ, ఎవరు చెట్టులోనూ ఏదైనా కానివ్వండి, ప్రతి దాంట్లోనూ ఒక గోపిక ఎవరైతే ఉన్నారో ఆ 16,000 మంది అంటున్నారు కదా, వాళ్ళందరూ అక్కడే ఉంటారు ఉండి ప్రతి క్షణం. ఎందుకంటే వాళ్ళందరూ గొప్ప యోగిన్లు. మనందరికీ వెళ్ళిన వాళ్ళందరినీ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, చక్కగా దీవిస్తూ ఉంటారు. కాబట్టి అక్కడికి వెళ్తే చాలు మనకి ఏమొస్తుంది అంటే ఆనందం. పైగా కృష్ణ అంటే ఆనందం, రాధ అంటే ధార అని అర్థం, అంటే ప్రేమధార అని. ఎప్పుడైతే ఆవిడ అలా ప్రేమధార మన లోపలికి పోస్తుందో మనం ఎప్పుడు ఏం చేస్తూ ఉంటాం, ఆనందంగా ఉంటాం. ఎందుకంటే ఎవరైనా ఇప్పుడు మామూలుగా మనం ఒకళ్ళనొకళ్ళు ఏం చేయాలనుకుంటాం? హాయిగా ప్రేమగా ఉండాలనుకుంటాం కానీ రోజు దెబ్బలాడుకోవాలి, తిట్టుకో అలా అనుకోం కదా. అది సిచ్యువేషన్ ప్రకారం జరుగుతూ ఉంటుంది. అలాంటిది మన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా ప్రతి క్షణం మనకు ఆ ప్రేమ వర్షాన్ని కురిపిస్తుంది ఆ రాధమ్మ. ఆ ఆశించే లక్షణం ఏదైతే ఉందో, ఎందుకంటే మీరేం అడగకుండా మీకు అన్నీ వచ్చేస్తున్నాయి అనుకోండి, ఒక పీక్ టైం తర్వాత మీరు ఎలా మారిపోతారు? ఛీ, ఇంక నేను ఎందుకు అడగాలి అని కదా. అంటే మనలో ఉన్న ఆశించే లక్షణం ఏమవుతుంది?
పోతుంది.
పోతుంది. పోతుంటే అప్పుడు మీకు ఏమొచ్చినా మీరు ఏం చేయగలుగుతున్నారు? ఆనందంగా స్వీకరించగలుగుతున్నారు.
ఆనందంగా.
ఆ స్థితిని మనకి కృష్ణుడు ఇస్తాడు. ఎప్పుడైతే ఆ రెండు వచ్చాయో ఆటోమేటిక్గా రాసలీల మన బుర్రలో జరిగి మనం ఎప్పుడూ కామ్గా ఉంటాం అన్నమాట.